ఆయన 2014 నుంచి 18, 18 నుంచి 23 నేనే రాజు నేనే మంత్రుడు, నన్ను తట్టుకొని నాకంటే ఎదురులేరు కదా, ఏం చేసిండో చెప్పమనండి. మీరు స్థానికంగా ఉన్నారు ప్రవీణ్ గారు, శ్రీరామ్ గారు ఉన్నారు, మీరు అంతా ప్రెస్ రిపోర్టర్లు. మనం డబ్బాకి నీళ్ళు తీసుకొచ్చి రావాల్సిన దుస్థితి మనకు. డబ్బా దగ్గర రిజర్వాయర్ ఏర్పాటు చేస్తే అక్కడ మోటార్ల మీద ఆధారపడి ఆ మోటార్ల ద్వారా పంపు ద్వారా పైప్ లైన్ ద్వారా నీళ్ళు వచ్చి మన నీళ్ళ ట్యాంక్ ఎక్కితే మనకు నీళ్లు ధరంపూర్ పరిధి, ధరంపూర్ హెడ్ క్వార్టర్ మున్సిపాలిటీదే చెప్తాను. ఇక వేరే 140 గ్రామాల పంచాయతీ వేరే ఉంటుంది, పెద్దగా ఉన్నది, చాలా పెద్దగా ఉన్నది చెప్తాను కదా.
అంటే సాగునీరు
చెప్తున్నా. తాగునీరు, సాగునీరు విషయంలో ఇప్పుడు ఏం చేసిండు? అడిషనల్ టీఎంసీ అని వెలుగటూరు కదా, అడిషనల్ టీఎంసీ పోతుంది. సుమారు 1000 ఎకరాల భూమి పేదవాళ్ళ భూమిని గుంజుకొని మేఘా కంపెనీకి అప్పచెప్పిండు. అక్కడ అడిషనల్ టీఎంసీ నీళ్ళు పోతా అంటే మేడారం దగ్గర రిజర్వాయర్ ఏర్పాటు చేస్తా అంటే ఆ మేడారం రిజర్వాయర్ దగ్గర కానీ అడిషనల్ టీఎంసీ ఏర్పాట్ల విషయంలో కానీ మన 140 గ్రామాలకి ఏ చెరువును కానీ అనుసంధానం చేసిండా? ఏ రైతుకు పలానా రైతుకు నేను అడిషనల్ టీఎంసీ దగ్గర ఇక్కడ నీళ్ళు ఏర్పాటు చేసినాం, ఇక్కడ డీకొండ దగ్గర రిజర్వాయర్ చేసినాం, రంగనాథపల్లి చెరువు నింపుతున్నాం, దాని జంగనాల ప్రాజెక్ట్ నింపుతున్నాం, దాని ద్వారా ఇంకా వెల్లటూరు చెరువు నింపుతున్నాం, దాని ద్వారా అక్కపల్లి చెరువు నింపుతున్నాం అని చెప్పి అనుసంధానం చేసి ఏదైనా ఆలోచన చేసిండా? అది చెప్పమనండి. అపోజిషన్లో ఉంటాడు, 18 నెలలు అవుతుంది, 18 నెలల దగ్గర అంగిలాగా దులుపుకొని వచ్చి కూర్చొని ఇప్పుడు సాగునీరు వస్తలేదని చెప్పి మాట్లాడితే ఎట్లా? ఇలా సాగునీరుకి సంబంధించిన ఇష్యూ లోపల ఈ రాష్ట్రంలో ఏ మంత్రి కానీ ఏ ఎమ్మెల్యే కానీ తెప్పినాక గోదావరి ఎండిపోతా అంటే గోదావరి నీళ్ళు వదిలిపెట్టినటువంటి ప్రభుత్వం ఏదంటే అది వైఎస్ మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. గోదావరిలో నీళ్లు లేకపోతే 1 టీఎంసీ నీళ్లు దమ్మున్నదా? మాట్లాడమనండి. ఆ రోజుల్లో పంట పొలాలు ఎండిపోతే, ఆ రోజు అకాల వర్షాలతో ఊర్లు ఊళ్ళు గోదావరి పక్కన ఉన్నటువంటి పంట పొలాలు ఎండిపోతే ఒక్క పైసా నష్టపరిహారం ఇప్పించినాను. సాగునీరు కోసం మన పంట ఇక్కడ దమ్మన్నపేట, రాజారాము, జైన, దొంతాపూర్ ప్రాంతాలకు సంబంధించిన మొత్తం లిఫ్ట్పై ఆధారపడ్డ గోదావరి ఎండిపోయిందన్న లిఫ్ట్ నడవలేని పరిస్థితి అంటే 1 టీఎంసీ నీళ్ళు విడుదల. ఈ ప్రాంత రైతాంగాన్ని మొత్తం ఆదుకున్నాం. రేపు రాబోయే రోజుల్లో కూడా ఈ ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించినటువంటి 100కు 100% సాగునీరు విషయంలో పట్ల నీళ్ళకు సంబంధించిన అడిషనల్ టీఎంసీ నీళ్ళ కోసం మొన్ననే నేను రివ్యూ మీటింగ్లో చెప్పిన అడిషనల్ టీఎంసీ నీళ్ళు మీరు ఏదైతే డీకొండ రిజర్వాయర్ ఏర్పడుతుందో ఆయన హయాంలో ఆయన ప్రభుత్వంలో ఉండి మంత్రిగా ఉండి ఒక ఏజెన్సీకి వస్తే ఆ ఏజెన్సీ లిఫ్ట్ ఏర్పాటు చేస్తే బిల్లులు ఇప్పించాలి. ఆ బిల్లులు నేను ఇప్పించిన. ఈయన మాట్లాడితే మొగుడు లెక్క మాట్లాడితే ఎట్లా?